తీసుకోవడం జరిగింది. నేను మొట్టమొదటిసారి మీ గ్రామానికి వచ్చేటప్పుడు కూడా మీ పోచమ్మ గుడికి 31,000 రూపాయలు 8 సంవత్సరాల క్రితం ఎంపీటీసీ సీనన్న చెప్తే మీ గ్రామానికి అవి ఇచ్చి మీ గ్రామానికి రావడం జరిగింది. దాని తర్వాత ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు చేసినాం. శివాజీ విగ్రహం కూడా మనం పెట్టించిందే. మళ్ళా దాని తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో మాత్రం కొంత మీరు అటు ఇటు చూసిర్రు అనేది నాకు అర్థమైపోతున్నది. మళ్ళా వచ్చి మహిళా సంఘం కావాలని అడుగుతున్నారు. అవమ్మా, వేసిందేమో బీజేపీ పార్టీకి వేసిర్రు, ఆయననేమో మరి ఏడ తిరుగుతున్నాడో నాకు తెలియదు. మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఎవరు ఉంటారో వాళ్ళకే అవకాశం ఇస్తే గ్రామాలు అభివృద్ధి అవుతాయి, మనం అభివృద్ధి అవుతాం. అంతేగాని రాష్ట్రంలో ఒక పార్టీ ఉంటే మనము ఇంకో పార్టీకి అవకాశం ఇస్తే అభివృద్ధి జరగదు. కనుక తప్పకుండా వచ్చే ఎలక్షన్లో మీకు వచ్చే 13 మే నాడు ఎలక్షన్ ఉంది, తప్పకుండా మీరు చేతి గుర్తుకేసి గెలిపించుకోండి. అదే రకంగా వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఏ ఎలక్షన్ అయినా సరే మీ ప్రతి ఓటు కూడా చేతి గుర్తు మీదనే వేసి గెలిపించుకోర్రి. ఈ మహిళా సంఘంకి మీకు తప్పకుండా నిధులు ఇస్తున్నా. మీరు జాగా ఉందా చూసుకోరు. ఉందా జాగా? ఉందా? ఉందా జాగా? ఉంది అంటే పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఒక వారం రోజుల్లో వచ్చి మీ యొక్క నాయకులతో కొబ్బరికాయ కొట్టించి పని చాలు చేపిద్దాం, సరేనా? ఇదే కాకుండా ఇంకేదన్నా సమస్య ఉన్నా చెప్పుండ్రి. మీ దగ్గర బడి మంచిగా ఉందా? బడికి బాగానే ఉందా? బడికి ఏదన్నా నిధులు కావాలన్నా ఇస్తా. ఇంకా ఏదన్నా ప్రధాన సమస్య, ఇంకేదన్నా ప్రధాన సమస్య ఉంటే కూడా చెప్పుండ్రి. సంఘాల గురించి ఇప్పుడు వద్దు, ప్రధాన సమస్య అదే అన్నా పెద్దన్న. ఇప్పుడు సంఘాల గురించి వద్దు. ఇప్పుడు నీ సంఘం అంటే ఇంకొక సంఘం వెళ్తుంది, ఇంకో సంఘం వెళ్తుంది. ఇప్పుడు సంఘం వద్దు, తర్వాత ఎలక్షన్ అయిపోయినాక సంఘం జోలికి పోదాం. సంఘంకి వచ్చి చూసుకొని ఏం కావాలో తర్వాత చేద్దాం, ఎలక్షన్ అయిపోయినాక. ఇప్పుడు అంటే మిగతా అన్నిటికి సంఘాలు ఉన్నాయా? కాగానే మొదటి దఫాగా ఇద్దాం, అది పెట్టుకోండి. దాని తర్వాత.
కానీ ఇంకోటి కానీ దానికి నిధులు ఇద్దాం. అదే రకంగా ఇంకేదన్నా ప్రధాన సమస్య మీకు ఏదన్నా ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, మాకు ఒక 4-5 లక్షలు ఇస్తే అయిపోతుంది అంటే కూడా దాన్ని నేను నిధులు ఇస్తా. ఈ మహిళా సంఘం మాత్రం మొదటి దఫాగా ఇస్తామా. మీరు మంచి భారీ మెజారిటీతో గెలిపించుకోండి. మీ గ్రామంలో వచ్చే మెజారిటీ మీదకి వెళ్ళి మీకు పైసలు ఇస్తా. మీరు ఎంత మెజారిటీ ఇస్తారో అన్ని పైసలు ఇస్తా, మొత్తం దగ్గర నుండి కట్టిస్తా. అది కూడా చెప్తున్నా. ఇక నాకు వేరే సమస్య ఇక్కడ ఏం లేదు కనుక ఇండ్లు లేవు. నేను ఆల్రెడీ చాలా వరకు ఇంటింటికి వచ్చినాం, మేము ఎలక్షన్లో వచ్చినాం. ఆయన ముఖం చూసారు ఎమ్మెల్యేది? అవమ్మా ఒక్కసారి చూసారు. ఇక ఓ యా ఊ అనగానే ఆయన ఓ ఇక ఏం నచ్చిండో నాకు తెలియదు. ఒక 2-3 నెలలకు అర్థమైపోతుంది దుకాణం అయినది కూడా బంద్ చేసేస్తారు. సరేనమ్మా, జర కంపల్సరీగా వేయండి చేతి గుర్తుకి. ఏదున్నా సరే, ఏ ఎలక్షన్ అయినా సరే మన ప్రభుత్వం ఉంది కనుక చేతి గుర్తుకి వేసి గెలిపించుకోండి. అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుంది. మళ్ళీ తప్పు చేసినాం అనుకోండి అభివృద్ధి జరగదు. మనం పోయినసారి పార్లమెంట్లో పువ్వు గుర్తుకు వేసినాం, అరవింద్ అనే వ్యక్తిని గెలిపించినాం. ఈ గ్రామానికి ఒక్క రూపాయి కూడా ఇయ్యలే, ఒక్క రూపాయి. ఈ ఇటు పొంట కూడా నాకు తెలిసి తలవేదకు ఒక్కసారి ఎటో పోయినట్టున్నాడు, అటు ఇసుక చెక్ డ్యామ్ దిక్కు అటు ఎటో ఒకసారి పోయిండు అంతే. ఈ పొంట ఎప్పుడు కూడా రాలే. నేనైతే నాకు తెలిసి ఎన్నోసార్లు వచ్చిన మీ గ్రామం కానీ లక్కంపల్లికి కానీ తలవేదకైతే ఒక 10 సార్లు వచ్చిన. ఇక రేపు మీరు మంచి లీడ్ ఇస్తారంటే మీ దగ్గర 10 సార్లు వస్తా, వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇచ్చిపోతా, వట్టి చేతులతో పోను నేను. సరేనమ్మా, ఓకే. అందరు కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈ ఉపాధి హామీ మళ్ళీ బంద్ అయిపోతే జైనింగ్ ఒకటి పెట్టుకుందాం. రైట్.
అన్న హనుమాన్ అన్న కొద్దిగా దయచేసి ముంగడికి రా అన్న.
అమ్మా మీరు ఒకసారి ఆలోచించుర్రి, మహిళా సంఘంకు భవనానికి నిధులు మంజూరు చేసిండు. మీరు ఓట్లు మాత్రం మర్చిపోద్దమ్మా. మే 13 నాడు చేతు గుర్తు కోటేసి జీవన్ రెడ్డి క్యాండిడేట్, మనకు జీవన్ రెడ్డి సార్, జగిత్యాల జీవన్ రెడ్డి సార్ మన క్యాండిడేట్. ఆయన మన రైతు బిడ్డ, వ్యవసాయం గురించి పర్ఫెక్ట్ తెలిసిన మనిషి. మీరు ఒక్కసారి ఆలోచించుర్రి, మంచి మనిషికి ఓటేస్తే మనకి ఏదైనా ఎక్కడ కూర్చున్న లాభం మనకు ఉంటది. కావున మీరు మంచి మనిషికి ఓటేసి చేతు గుర్తు కోటేసి ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ పథకాలకు ఆకర్షితులైనటువంటి మన ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు రోజు చేరికలే ఉన్నాయి.
ముందుకు రండి.
ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ నుంచి.
మైపాలన్న, మైపాలన్న ముందుకు రండి.
ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తి.
రా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా. నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. ఒడిసేటి పొద్దుగోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంగై రా కదలిరా. కాంగ్రెసు అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ, అన్ని పంటలకు గిట్టుబాటు ధర ఇస్తది, ఆడబిడ్డలకు అండగా నిలుస్తుంది కాంగ్రెసు, 500కి వంట గ్యాసులు ఇస్తుంది, ఆనాటి కాంగ్రెసు రోజులు తెస్తుంది, వృద్ధులకు వికలాంగుల వితంతువులకు 4000కు పెన్షన్ పెంపు చేస్తది. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా. నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తుంది, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తది, యువకులకు అండగా కాంగ్రెసు ఉంటది, నిలువ నీడలేని పేద ప్రజల కండయ్యి గృహ నిర్మాణం కయ్యి 5 లక్షలిస్తది, పేద ప్రజల కండ మన కాంగ్రెసు జెండా, సోనియా గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ అన్న బాటలోన అడుగేసే మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, కార్యకర్తల రాయిక దండుగట్టరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రతి ఇంటి మీద కాంగ్రెసు జెండలెత్తరా. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరిత రాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరిత రాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. పొడిసేటి పొద్దుగోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జన జాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంగై రా కదలిరా. కాంగ్రెసు అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ.